ఉండగా మంచి స్వరములు బిడ్డలకు ఇవ్వండి ప్రభా. నాయనా, ఇదిగో తండ్రి, చక్కని సంగీతాన్ని అందిస్తున్న బిడ్డలను కూడా నీ కృపలో నడిపించండి నాయన. అయ్యా, ప్రతి వస్తువు మీద నీ రక్తమును ప్రోక్షించిన తండ్రి, చక్కని ఈ కార్యక్రమంతో మహిమగా, ఘనంగా నాయనా, ఆశ్చర్యకరంగా మీరు జరిగించండి ప్రభా. అయ్యో నాయన, ఇదిగో ఈ పరిచర్య కార్యక్రమం నాయన, వేల రూపాయలు ప్రభా, దేవుని ఈరోజు లేక నాయన, ఈ పరిస్థితులు భారం తీర్చుకోనైనా అధికారులతో మాట్లాడటానికి సరైన మార్గం కూడా లేదు నాయన. నాయన, మార్గం ఉందని అయ్యా ఇదిగో ప్రభా ప్రార్థన చేస్తున్నాము, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. అధికారులతో మాట్లాడి నాయన అది రోడ్డు వేయడానికి సాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. సంఘంలో పురుషులతో కూడా మాట్లాడిన, ఇది నా దేవుని పనిది, ఇది పాస్టర్ గారి పని కాదు, ఇది దేవుని పని కొరకు మనం ఏం చేయాలో అది చేయాలని ఒక విశ్వాసుని బిడ్డలకు దయచేయండి ప్రభా. మేమున్నా లేకపోయిన స్థలంలో నీ మహిమ, నీ ప్రభావం నాయన కనుపరచబడాలి. రాబోతున్న తరాలకి పరిచర్య దీవెనకరంగా ఉండాలి ప్రభా. రాబోతున్న నాయన తరాలకి ఇది ఆశీర్వాదకరంగా మారాలి ప్రభా. ఈ స్థలంలోంచి అనేక మంది యాజకులు లేపబడుదురు గాక, ప్రవక్తలు లేపబడుదురు గాక, సేవకులు లేపబడుదురు గాక, అనేక మంది మిషన్.